హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో నేషనల్ సిల్క్ ఎక్స్పో part two అయితే చూడబోతున్నారండి. ఇంకొన్ని స్టాల్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను ఈ వీడియోలో. నిన్నటి వీడియోలో ఏంటంటే కొన్ని స్టాల్స్ అయితే ఎక్స్ప్లోర్ చేశాను. ఆల్మోస్ట్ సెవెంటీ ప్లస్ స్టాల్స్ కాబట్టి డివైడ్ అయితే చేశానండి. సో ఈ పార్ట్ టూలో మనకి జ్యువెలరీ కానీ, క్లాతింగ్ కానీ, బెడ్షీట్స్ కానీ, జైపూర్ బెడ్షీట్స్ కానీ, అలాగే మల్టిపుల్ చాయిస్, మల్టిపుల్ ఆప్షన్స్ ఇంకొన్ని ఉన్నాయి. సో అవి కూడా మీకు షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా విజిట్ చేయండి. ఫ్రీ ఎంట్రీ అనమాట. ఇదే అడ్రస్ వచ్చి శేషసాయి కళ్యాణ వేదికలో జరుగుతుందండి. నైన్టీన్త్ వరకు ఉంది. హ్యాపీగా విజిట్ చేసి షాపింగ్ అయితే చేసుకోండి. సో లోపలికి వెళ్ళి ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయంటో చూసేద్దాం.
నెక్స్ట్ స్టాల్కి అయితే విజిట్ చేసామండి. పోచంపల్లి నుంచి అయితే వచ్చారనమాట. ఇక్కడ అన్ని కూడా మనకి దుపట్టాస్, శారీస్, మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారనమాట. అన్ని కూడా డీటెయిల్ గా తెలుసుకుందాము. స్టార్టింగ్ ప్రైస్, ఎండింగ్ ప్రైస్ అంతా కూడా
పోచంపల్లి మేడం,
ఎక్కడ పోచంపల్లి?
పోచంపల్లి హైదరాబాద్ దగ్గర మేడం. మాది మేము సొంతంగా నేసిన, మా సొంత సొంత మొగ్గాలపై నేసిన చీరలు మేడం ఇవి. ఇట్లా ఒక చూపిస్తాను.
మాకు కొన్ని వెరైటీస్ చూపించండి.
చాలా ట్రెండ్ మేడం మర్తాస్లు ఇవి, మర్తాస్ శారీస్ అంటారు. రెగ్యులర్ కత్లా కాకుండా ఇవి డిఫరెంట్ ఉంటుంది. ఇవి టూ హండ్రెడ్ పైగా శారీస్ నేసాం మేడం. ఫస్ట్ టైం విజయవాడకి తీసుకొచ్చాను ఈ కలెక్షన్స్ అన్ని.
ఎంత ఉంటాయండి ఇవి?
ఇవి యాక్చువల్గా వచ్చి ఎయిటీన్ థౌజండ్ ఉంటుంది, కానీ మేము వీవింగ్ ప్రైస్కి ఇస్తున్నాం మేడం.
ఎంతకు ఇస్తున్నారు?
అంటే మేడం డిపెండ్ డిజైన్ బట్టి ఉంటుంది, కాకపోతే మేము వీవింగ్ ప్రైస్కే ఇస్తున్నాం.
వాటిలోనే colours, designs.
Colour colours different different patterns ఇవి. ఇట్లా డబల్ ఇక్కత్ పోచం, ఇది డబల్ ఇక్కత్ మేడం. వార్పు వెప్టికి టై అండ్ వార్పుకి వెప్టి చేస్తాం. డబల్ ఇక్కత్ పటోలలో విని ఉంటారు కదా, ఇది ఇక్కత్లో మేడం.
ఇదెంతండి?
ఇది వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ఒక ప్యాటర్న్.
సేమ్ వాటిలోనే స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయండి మీ దగ్గర?
ఇది కూడా ఇది కూడా ఇక్కత్లో ఒక pattern. Starting eight thousand madam. అన్ని డబల్ వార్పు, డబల్ వీవింగ్.
లాస్ట్ లాస్ట్ హైయెస్ట్
సిక్స్టీన్ వరకు ఉన్నాయి మేడం.
చెప్పండి.
ఇది కడ్డీ బార్డర్ మేడం, ఇక్కత్లో కడ్డీ బార్డరు, డబల్ డబల్ కడ్డీ బార్డర్ మేడం. ఇవి కూడా కొత్త డిజైన్స్, ఇట్లా నవరత్న డిజైన్స్ వేసాము. దీన్ని నవరత్న డిజైన్ అంటారు. ఇది పళ్ళు పటోలా వస్తుంది, బ్లౌజు ఆల్ ఓవర్ శారీ.
ఇది ఎంత ఉంటుందండి?
ఇది twelve thousand five hundred madam. Discount ఇస్తాం మేడం. ఏమి
ఇవన్నీ కూడా డిఫరెంట్
డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి మేడం ఇవన్నీ. ఇలా టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి మేడం. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్. దుప్పటాలు కూడా ఉన్నాయి, చున్నీలు కూడా ఉన్నాయి మేడం.
ఏంటండి?
ఒకటి చూపించండి. కలర్స్ ఉంటాయి కాబట్టి ఒకటి
టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తాయి.
ఎంత ఉంటుందండి?
ఇది ఫోర్ థౌజండ్ మేడం. దీనికి కూడా డిస్కౌంట్ ఇస్తాం.
అవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ మేడం. శారీస్ కూడా చాలా ఉన్నాయి మేడం. ఇక్కడ పెట్టాను, ఇంకా సెట్ చేయలేదు, ఇంకా చాలా ఉన్నాయి శారీస్.
Thank you అండి.
Thank you madam.
మీకు ఇన్స్టా ఉందా?
ఉంది మేడం.
డీటెయిల్స్ చెప్పండి, ఎలా పర్చేస్
అంటే ఆన్లైన్లో
మీరు ఒకవేళ ఆన్లైన్ ద్వారా కావాలని అనుకుంటే శశి వీవర్స్ హౌస్ అని ఇన్స్టా ఐడి మేడం, దాంట్లో మీరు కాంటాక్ట్ అవుతే నేను కొరియర్ కూడా చేస్తాను. నాకు హ్యాండ్లూమ్ మార్క్ ఉంది, సిల్క్ మార్క్ ఉంది, యాక్చువల్ ఇంకొకటి ఐఎస్బి లేబుల్ కూడా ఉంది మాకు. మేము proper weavers madam. Thank you.
మరి ఇన్స్టా పేజ్ అయితే ఫాలో చేసేయండి, శశి సిల్క్ హ్యాండ్లూమ్స్ అనమాట, హ్యాండ్లూమ్స్ అండ్ వీవర్స్. ఓకేనా, thank you. So ఇక్కడ వచ్చి సాహిల్ సిల్క్ బెనారసి అని చెప్పి ఇక్కడ కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ప్యూర్ బెనారసి శారీస్ అయితే కనిపిస్తున్నాయండి. అలా చూపించాలంటే నెంబర్ ఆఫ్ స్టాల్స్ అయితే ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి. అంటే వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి కూడా మనకి ఇక్కడ ఎక్స్పో అయితే పెడతారనమాట. చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. అండ్ బార్గెనింగ్ కూడా చేయొచ్చు, బాగానే ఇస్తున్నారు. ఆ కొంచెం ఫుల్ రష్ అయితే ఉందన్నమాట. జీకే ఫ్యాషన్స్ ఐడియా ఉన్నారు కదండి. సో ఇక్కడ మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఆల్ రెడీమేడ్ అయితే దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఏమేమి కలెక్షన్, కొత్త కలెక్షన్ ఏమేమి తీసుకొచ్చారంటే అనేది తెలుసుకుందాం.
జామ్దానీస్ మనం డ్రెస్ మెటీరియల్స్లే చూసాము. కుట్టిన డ్రెస్సెస్ వచ్చాయి. కలర్స్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు.
ఎంత స్టార్టింగ్ నుంచి ఉంటాయి
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇప్పుడు జామ్దాని వస్తుంది మీకు త్రీ పీస్ సెట్ చున్నీ.
ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉంటాయా?
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి వాటిల్లో. అది మీకు ఓక్ పార్ట్ ప్లెయిన్గా ఉండి కిందంతా హెవీగా వస్తుంది. ఇది వచ్చేసి ఓక్ పార్ట్ హెవీగా ఉంటుంది. మళ్ళీ జామ్దాని కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా హెవీగా ఉంటుంది.
ఎంతండి ఇది?
త్రీ టు ఆ రేంజ్లో వస్తుంది. మన వ్యూవర్స్కి మనం డిస్కౌంట్ ఇద్దాం. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి వాటిల్లో. ఒకటి డిస్ప్లే కూడా పెట్టాను. యా, జామ్దాని సేమ్ ఎలిఫెంట్తో వస్తుంది. Mul cotton hand paint frock only
ఎంతండి ఇది?
two five pure mul cotton వస్తుంది మీకు. Ikat summer special three piece set కూడా మీకు టూ రేంజ్లో వచ్చేస్తుంది. ఈ బోర్డు ఈ చున్నీ మీకు హైలైట్ అవుతుంది. ఇది కూడా టూ రేంజ్లోనే వచ్చేస్తుంది మనకి. ఇది టాప్ అండ్ బాటమ్, దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. హ్యాండ్ కలర్ వర్క్ వస్తుంది. ఇకత్ ఇది Paithani three piece set material. ఇది ఇది ఫ్రాక్ స్టైల్ వస్తుంది. పట్టు ఫ్యాబ్రిక్ మన దగ్గర స్పెషల్ ఉంటుంది కదా లైట్ వెయిట్లో, అలా దాని దుపట్టా. అది మీకు త్రీ పీస్ సెట్, అది కూడా చివరిది కూడా దుపట్టా హైలైట్ అవుతుంది. మొత్తం thread work, rough and tough washing machine use చేసుకోవచ్చు. ఇది మ్యాటీ వర్క్ ఫుల్ వస్తుంది మీకు, మ్యాటీ వర్క్ అంతా కూడా ఈ త్రీ పీస్ సెట్కి. హకోబా పట్టు ఫ్యాబ్రిక్లోనే ఇంకా పార్టీ వేరు, మొత్తం స్ప్రింగ్ వర్క్ అలా వస్తుంది మీకు.
ఇది మిడిల్ ఎంత?
పింక్ దా టూ ఎయిట్ ఆ రేంజ్లో వస్తుంది. హకోబా అంబ్రిల్లాస్ పిల్లలైతే ఆడుకుంటారు, మనమైతే డెకరేషన్ పర్పస్.
అంబ్రెల్లాస్ ఎందుకు పెట్టారు?
ఇవి ఫోల్డబుల్, ఫోల్డ్ చేసుకోవచ్చు.
ఎంతండి ఈచ్ వన్?
One fifty.
ఇదేం ఫ్యాబ్రిక్
చినాన్ వస్తుంది, pure thread work, party wear.
Collar అంతా వర్క్ వచ్చేస్తుంది.
ఎస్, దుపట్టా మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్క్, హ్యాండ్ వర్క్ ఉంటుంది.
ఎంతండి ఇది?
ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉంటుంది.
ఏది మేడం?
మస్లిన్ ఫ్యాబ్రిక్, మస్లిన్లో ఫ్రాక్ స్టైల్స్ రావడం చాలా తక్కువ, రేర్ అని చెప్పొచ్చు. త్రీ పీస్ సెట్ ఇది కూడా మీకు కాంబినేషన్ చాలా బాగుంటుంది. త్రీ ఫైవ్ ఆ రేంజ్లో ఉంటుంది.
అంటే మిర్రర్ వర్క్ వస్తుంది.
యా, దుపట్టా బోటము కాటన్లో, pure cotton, three piece set ఇది కూడా ఫ్రాక్ స్టైల్ వస్తుంది. అండ్ మన బడ్జెట్ ఫ్రెండ్లీ, టూ ఫైవ్ ఎంఆర్పీనే, మళ్ళీ డిస్కౌంట్ ఇద్దాము. కలర్స్ లేవు, సింగిల్ పీస్లు. దీని దుపట్టా మంచి హైలైట్ అవుతుంది.
కాటన్
కాటన్ కాదు, రేయాన్ వస్తుంది. రేయన్ రేయాన్ కాదు, సమ్మర్కి బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్. కోరా ఫ్యాబ్రిక్ కింద లెక్కేసుకోవచ్చు. దీనికి కూడా మీకు దుపట్టా హైలైట్ అవుతుంది.
ఎంతండి ఇది?
టూ టూ మళ్ళీ డిస్కౌంట్ వస్తుంది మనకి.
స్లీవ్స్ లోపల ఉంటాయా?
త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి. దుపట్టా దీన్ని.
మంచి హైలైటింగ్ అనేది తీసుకొచ్చారు అనమాట.
యా, కొత్త కలెక్షన్స్.
కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయి. మీరు మీ డీటెయిల్స్ చెప్పేశారా మేడం?
మనది జీకే ఫ్యాషన్స్ విజయవాడ. మీకు ఆన్లైన్ సర్వీసెస్ అవైలబుల్.
ఎలా చేసుకోవాలి ఆన్లైన్?
Phone number.
ఎక్కడ చూస్తారండి?
ఇన్స్టా పేజ్ ఉంది, జీకే ఫ్యాషన్స్ విజయవాడ అని కొడితే వచ్చేస్తుంది. నా phone number nine three four six nine two three four five one.
ఇన్స్టాలో డిఎం చేస్తే.
Ajrakh craft Gujarat నుంచి అయితే వచ్చారండి. ఇక్కడ అన్ని కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్, రే మనకి శారీస్, డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి. సో గుజరాత్ కలెక్షన్ అంతా ఇక్కడే కనిపిస్తుంది. సో అన్ని కూడా డీటెయిల్ గా తెలుసుకుందాము.
गुजरात से आया हूँ, अजरक का नेचुरल डाई और हैंड ब्लॉक लेके पूरा।
क्या ड्रेसेस है?
क्या है?
ये मोडाल सिल्क में है, अजरक नेचुरल डाई है, टू पीस सेट है।
कितना प्राइस?
ये वाला फोर थाउजेंड फाइव हंड्रेड। और ये आएगी अजरक विथ बांधनी मोडाल silk में six thousand five hundred.
Sari thousand five hundred.
Yes, हाँ कलर्स मिल जाएंगे बहुत सारे।
Colours मिलती है इसमें?
ये मोडाल सिल्क में साड़ी आएगी, इसमें टिश्यू पल्लू भी है, प्लेन पल्लू भी है। और ये आएगी डोला सिल्क में नक्सी बॉर्डर के साथ,
कितना प्राइस डॉलर से?
वो वाला सेवन थाउजेंड फाइव हंड्रेड। और इसमें ये वेलवेट में भी है, डिजाइनर पीस है टॉप के लिए।
क्या है कितना मीटर?
ये टू एंड हाफ मीटर आएगा टॉप के लिए, ठीक है। ये स्टॉल्स हैं,
दुपट्टा
ये स्टॉल आएगा फिफ्टीन हंड्रेड का। और ये आएगा बांधनी दुपट्टा मसलिन सिल्क में,
कितना प्राइस स्टार्टिंग?
ये वाला ये वाला थ्री थाउजेंड का। ये वाला अजरक विद बांधनी है गज्जी सिल्क में, थ्री थाउजेंड साड़ी है। ये बांधनी साड़ी, हाँ प्योर बांधनी है, थ्री थाउजेंड का।
प्योर बांधनी कितना?
ये वाला एट थाउजेंड फाइव हंड्रेड का आएगा।
क्या है इसमें?
ये बांधनी है, ऑल ओवर बांधनी, pallu blouse body all over bandhani.
इसमें क्या है?
ये मसरू सिल्क फैब्रिक है, पर मीटर के हिसाब से है फोर हंड्रेड। और ये बांधनी फैब्रिक है मोडाल सिल्क में।
మార్చ్ క్రియేషన్ నుంచి వచ్చారండి, ఉత్తరాఖండ్ అంట. సో ఇక్కడ కూడా మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే కనిపిస్తున్నాయి, ఆల్ టాప్స్ అయితే కనిపిస్తున్నాయి రెడీమేడ్. సో అన్ని కూడా డీటెయిల్ గా తెలుసుకున్నాము.
Hello, I am from uh, Mumbai and uh, my manufacturing is Uttarakhand. All these uh, different varieties of kurtis. This one pure flax cotton with pocket. अच्छा कुर्ता आता है, thousand hands inside, three fourth hands आता है इनसाइड।
hands अंदर है sir. कितना प्राइस?
ये थाउजेंड सिक्स हंड्रेड आता है, अच्छा आएगा।
Only top.
Only top आता है because this one है ना प्योर फ्लैक्स कॉटन है, ये कपास से बनता है इसलिए कॉस्टली रहता है। इसमें आप एक देखेंगे ना, ये प्योर डेनिम कॉटन है, ओरिजिनल आएगा। ये आप शोरूम में थ्री फाइव का इसका प्राइस है, यहाँ पे आपको बेनिफिट है, आपको डायरेक्टली थाउजेंड का डिस्काउंट करके टू फाइव में आएगा। आप बड़े शोरूम में जाते हो तो वहाँ थ्री फाइव का मिलता है।
Sizes available
sizes available है लेकिन लिमिटेड स्टॉक है मैडम डेनिम में। वन प्योर मसलिन सिल्क आएगा, मास क्रिएशन पे ही आपको ये सिल्क मिलेगा। ये वाला भी स्टॉक बहुत कम आ रहा है, अगर जिसको भी चाहिए ओनली टॉप।
कितना प्राइस?
ये भी टू फाइव वाला है। और मेरे पास इकोनॉमी रेंज भी है, स्टार्टिंग आप देखेंगे ना, हाँ जैसे ये वाला फ्लैक्स कॉटन का है, ये फोर्टीन फिफ्टी सिक्सटीन फिफ्टी ऐसे आते हैं।
डिस्प्ले में बोला सर।
ये तो आपने देख लिया। ये प्योर मोडाल कॉटन पे है, इसमें स्पेशल कुर्ती के लिए फैब्रिक बनाया जाता है।
कितना
ये वाला ट्वेंटी एट हंड्रेड का आएगा मैम। और एक ये वाला तो मैं आपको दिखा दिया हूँ, ये कच्छ का प्रोडक्ट आता है, इसका डिजाइनिंग जो होता है गुजरात का रहता है। और ये प्योर मल कॉटन पे अनारकली, इसमें जॉइंट नहीं होता है, पूरा एक एक स्लिप अटैच करके बनता है, अंदर लाइनिंग के साथ रहेगा। ये आपको टू फाइव का पड़ेगा। ये वाला वाटिकन सिल्क आता है, ये ओरिजिनल वाटिकन सिल्क पे कश्मीरी वर्क किया हुआ है। तो आपको जितना भी वैरायटी मिलेगा ना, सब अलग अलग स्टेट का एक लुक मिलेगा। और एक ये आता है रंगाट, प्योर रंगाट की जो साड़ी आती है ट्वेंटी फाइव थाउजेंड से स्टार्ट है, उसमें हमने कुर्ता बनाया है। ये आपको टू, हाँ ओनली टॉप आएगा, ये टू फाइव की रेंज का है। ये इस टाइम पे यहाँ पे बहुत फॉर्म में चल रहा है, तो आप ज़रूर विजिट करिए। ओके, thank you. नहीं, इंस्टाग्राम पेज नहीं है। ये देखिए, ये हमारा चिकन पैंट आता है, इसमें आपको फोर वेराइटीज़ मिलेगा। ये हमने पहले प्लाजो स्टाइल में आता था, इसको हमने पैंट स्टाइल में बनाया है। इसका भी बहुत फास्ट सेलिंग है और साइज इसका फ्री रहता है, कस्टमर कंफर्टेबल रहता है। प्योर मोडाल कॉटन फैब्रिक है, थर्टीन फिफ्टी रेंज में आपको आ जाएगा आराम से। एक ही आता है गर्मी के लिए, यहाँ पे जो समर सीजन आने वाला है उसमें ये कंफर्टेबल प्लाजो पैंट है और फ्री साइज है, ऑल कस्टमर वेयर कर सकते हैं। एकदम सॉफ्ट फैब्रिक आता है, स्किन फ्रेंडली बोलते हैं इसको। ये थर्टीन फिफ्टी का आ जाएगा। इसी में आपको सिक्स कलर्स मिल जाएंगे अलग अलग, ये सब कलर्स हैं। ये मोडाल कॉटन पे पैंट आ रहा है प्लेन, किसी को जैसे मैचिंग चाहिए तो वो कुर्तीज़ पे मैचिंग भी ले सकते हैं पैंट्स के। ये सेवन फिफ्टी की रेंज है, इकोनॉमी प्राइस में है। ये आपको जैसे गो कलर्स में आप होजरी कॉटन लेते हैं, हमने उसी को कॉटन में बनाया है, तो कस्टमर अवॉइड कर रहे हैं आजकल लेगिंग्स को, इस तरह की पैंट्स ले रहे हैं। ठीक है,
సో ఇంకేమేం కలెక్షన్ ఏంటి అనేది చూసేద్దాం. ఇక్కడ వచ్చి మనకి ప్యూర్ కోటా శారీస్ రాజస్థాన్ నుంచి అయితే వచ్చారండి. సో ఇక్కడ అన్ని కూడా మనకి dress materials, saris different collection అయితే ఉన్నాయి అండ్ బాగున్నాయి కూడా. అండ్ పార్టీ వేర్ కలెక్షన్ అయితే మనం ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. సో డిఫరెంట్ కలెక్షన్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి అన్ని కూడా మనకి కొంచెం క్లాసీ క్లాసీ లుక్ వచ్చేలాగా ఉన్నాయన్నమాట. అన్ని కూడా బాగున్నాయి. స్టార్టింగ్ ప్రైస్ భయ్యా fifteen hundred up to
Fifteen hundred, six thousand five hundred.
okay fifteen hundred కానించి మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలాగా వెరైటీస్ అయితే ఉన్నాయి, బాగున్నాయి కూడా. ఓకేనా, నెక్స్ట్ ఇంకో స్టాల్కి విజిట్ చేద్దాం. నెక్స్ట్ స్టాల్కి అయితే విజిట్ చేసామండి, ఆర్ట్ ఆఫ్ కాశ్మీర్. సో ఇక్కడ కాశ్మీర్ శారీస్ అన్ని కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారు. ప్యూర్ కాశ్మీర్ శారీస్ అన్నమాట. సో అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ కానించి మనకి ఇంకా అప్ టు సెవెంటీ థౌసండ్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. శారీసే కాదండి, మనకి ఇలాగా చందేరి డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఏ డ్రెస్ మెటీరియల్ కితనా price?
Four thousand five hundred.
Four thousand five hundred లో అయితే ఉన్నాయన్నమాట. సో త్రీ పీస్ సెట్ ఆట Three piece set అయితే వస్తుంది.
Three piece.
అలా మంచి మంచి ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో అన్ని కూడా సూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. అన్ని కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకో స్టాల్ కి అయితే విజిట్ చేసేద్దామండి. రాయల్ ఫ్యాషన్ అంట. సో ఇక్కడ కూడా మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి శారీస్. సో అన్ని కూడా ప్యూర్ బెనారసీగా కనిపిస్తున్నాయి, ఒకసారి అయితే తెలుసుకుందాం.
Hello everyone, I am from Royal Fashion Varanasi, and we have so many variety in Banarsi sarees, dress materials. We have like uh, mango silk, chinia silk, chiffon and katan pattu, mashru silk.
कितना price sir chiffon?
We have uh, price starting from two thousand, but this is mango silk, this is four thousand, this is eight thousand five hundred chinia silk, this is chiffon twelve thousand five hundred, and katan pattu, this is eighteen thousand five hundred, mashru silk, and uh, another dress material. We have so many dress materials. This is starting from two thousand. Cotton dress material starts from two thousand and dupion silk three thousand five hundred. This is linen fabric, organza dupatta six thousand five hundred. We have this is mulberry cotton in alfi work. This is three thousand five hundred, and lots of variety from Banaras exclusively just for you guys.
Thank you sir. Your Instagram I D है?
Yes, I have Instagram I D.
क्या
My Dashing Vlogs.
క్యా name? Pure బెనారసీలోనే మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అలాగే శారీస్ కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో అన్ని కూడా ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఏంటి అనేది తెలుసుకుందాము.
चलो, ये प्योर ये प्योर रंगकाट की साड़ी है, प्योर जरी। ये देखिए, फोर्टी फाइव थाउजेंड। सब कलर ऑप्शन है इसमें, अलग अलग डिज़ाइन में मिलेगा आपको।
कलर्स मिलती सर इसमें?
सब कैटलॉग पीस रहता है सब, pure Banaras, pure silk mark certified है सब, original silk mark certified.
Starting price కిतना?
Starting price आपको मिल जाएगा यहाँ पे थ्री थाउजेंड के रेंज में, थ्री थाउजेंड के रेंज में आ जाएगा आपको। ऐसे में
डिस्प्ले में चार्जेस क्या है सर? इसमें चार्जेस क्या है?
सब डिफरेंट डिफरेंट है मैम।
बोलो क्या फैब्रिक
ये वाला मूंगा सिल्क पे आएगा, ये पट्टू पे आएगा, ये आपका रंगकाट पे आएगा। ये पट्टू है, देसी टसर है, मशरू सिल्क है, पट्टू है, टिश्यू है, वो कंचुए की साड़ी। हाँ, टसर सिल्क है, देसी टसर।
ये वाला ड्रेसेस
कौन सा? ये ड्रेस मटेरियल है। हाँ, ये पटोला का सूट आएगा, ये मसलिन का सूट आएगा, ये कॉटन का सूट आएगा आपको।
कितना पे स्टार्टिंग?
ये वाला थर्टी फाइव हंड्रेड है, ट्वेंटी एट हंड्रेड है, ट्वेंटी फाइव हंड्रेड है।
ये वाला
ये वाला ये देसी टसर की साड़ी है, ट्वेंटी एट थाउजेंड। सब रियल चीज़ है मैम। इसमें फिफ्टीन कलर का मीना है इसमें।
Fifteen colours.
हाँ, पंद्रह कलर का मीना है, सब अलग चीज़ है मैम।
एक साड़ी का एक how many days weaving करते?
ये वाला Two month, two month
Two months.
सब हैंडलूम की साड़ी से।
What this one sir?
ये पटोला है, Pochampally,
price कितना?
three five three thousand five hundred.
Instagram I D है सर? Instagram I D.
नहीं नहीं, इंस्टाग्राम आईडी नहीं है।
నెక్స్ట్ స్టాల్కి అయితే విజిట్ చేసామండి, సాదియా శారీస్ అంటే ఇక్కడ డిఫరెంట్ కలెక్షన్ అయితే చూసాను. సో అన్ని కూడా డీటెయిల్ గా తెలుసుకున్నాము.
जी।
बनारस हैंडलूम साड़ी है मुबारकपुर की। ये सब हैंडलूम साड़ी है, कतान मशरूम है।
कितना प्राइस है?
है फोर्टीन थाउजेंड की है जी।
कलर्स मिलते हैं इसमें?
कलर इसमें पूरा कलर मिल जाएगा आपको। ये मुबारकपुर की हैंडलूम साड़ी है, इंटरलॉक वीविंग, कड़ुआ जिसको बोलते हैं, पूरा हैंडलूम आएगा जी। इसमें कलर आपको पूरा मिल जाएगा। ये इसका नाम है कतान मशरू। में ये सब पूरा हैंड वीविंग होती है, एक तारा टिश्यू इसको बोलते हैं, पूरा हाथ की बुनाई होती है, पूरा इंटरलॉक वीविंग आएगा।
कितना सर?
ये भी वही ट्वेल्व फाइव का है, सेवन थाउजेंड स्टार्टिंग है हैंडलूम में। बाकी इसमें आप
इसमें सारी सर
ये टिश्यू में आ जाएगा, ऑर्गेन्जा में है, कतान ऑर्गेन्जा, ये कतान मशरूम में आएगा, सब हैंडलूम साड़ी आएगा, कड़ुआ वीविंग। बाकी सूट है, जाल है, आपको कतान जाल में मिल जाएगा। रॉस ड्रेसेस भी मिलेंगे आपको, रॉ सिल्क में है, ऑर्गेन्जा में है।
ड्रेसेस मिलते
ये आपका रॉ सिल्क में ड्रेसेस आएगा, थ्री पीस।
कितना सर?
ये फोर्टीन थाउजेंड का है ड्रेसेस। हाँ, पैंट भी इसी में आएगा, पैंट दुपट्टा सब इसी में है, थ्री पीस। आपको ड्रेस भी सेवन थाउजेंड से स्टार्टिंग आएगा। इसमें ऑर्गेन्जा में आएगा two piece suit, two piece आएगा, top and dupatta, top and dupatta organza में आएगा, सेवन फाइव का है। एंड ये रॉ सिल्क में आ जाएगा सूट। बाकी आपको फैब्रिक आएगा, ये सब है टॉप के लिए, ब्लाउज के लिए फैब्रिक्स है, या ये सब हैंडलूम में आएगा, इंटरलॉक की भी
मीटर कितना?
अलग अलग है। इसमें फिफ्टीन हंड्रेड है, एटीन हंड्रेड है, ट्वेंटी फाइव हंड्रेड है, थाउजेंड से स्टार्ट होता है फैब्रिक में। सब हैंडलूम है, ये लाइन से पूरा फैब्रिक आ जाएगा आपका। एंड आपको दुपट्टा सूट सब मिल जाएगा, ठीक है। ये सब देख लीजिए कब ये साड़ी है जी, सब हैंडलूम दुपट्टा मिल जाएगा आपको।
दुपट्टा।
ओके, अब भाई इसका नाम ले लीजिए, सादिया साड़ी।
జియాన్ కలెక్షన్స్ ఐడియా ఉన్నారు కదండి. సో బోర్డింగ్ అయితే పెట్టలేదు కానీ సో ఇక్కడ స్ట్రైట్ గా వచ్చేస్తే ఉంటారనమాట. సో ఇక్కడ అన్ని కూడా మనకి శారీస్, రెడీమేడ్ డ్రెస్సెస్, మంచి మంచి వెరైటీస్ అయితే తీసుకొచ్చారు. మరి అన్ని కూడా డీటెయిల్ గా తెలుసుకుందాము. నచ్చితే కనుక మీరు కూడా పర్చేస్ చేసుకోండి. సో ఇక్కడ శారీస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి, ఎయిటీన్ హండ్రెడ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. అన్ని ప్యూర్ సిల్క్ శారీస్. సో మనకి ఇక్కడ రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ కానించి త్రీ పీస్ సెట్ అయితే రెడీమేడ్ అయితే వస్తుందండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారనమాట. సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మేడం? ఓకే, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. వీళ్ళ స్క్రీన్ మీద నేను ప్రొవైడ్ చేస్తాను విజిటింగ్ కార్డు, ఒకసారి అయితే కాంటాక్ట్ చేసేయండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి.
వీళ్ళు విజిటింగ్ కార్డ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇన్స్టా కూడా ఉంది కాబట్టి ఇన్స్టా పేజ్ అయితే ఫాలో చేసేయండి. మంగళగిరి నుంచి అయితే వచ్చారు. వీళ్ళ phone number. Thank you. And ఇక్కడ మనకి జ్యువెలరీ కలెక్షన్ కూడా మంచి మంచి వెరైటీస్ అయితే తీసుకొచ్చారండి. బ్యాంగిల్స్, చాందబాలీస్, అలాగా మనకి పర్ల్స్, ఇలాగా పూసలు వచ్చి మనకి క్రిస్టల్ వచ్చి అలాగ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో స్మాల్ సైజ్ కానించి బిగ్ సైజ్ వరకు కూడా మంచి మంచి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి అన్నమాట. సో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ గా ఉంది. వీళ్ళే ఇక్కడ కస్టమైజేషన్ అయితే చేసిస్తారనమాట. అండ్ డిస్ప్లే అయితే కొన్ని మోడల్స్ ఉన్నాయి. సో అన్ని కూడా మీకు చూపిస్తున్నాను. ఇలాగా డ్రెస్సెస్ మీదకి, శారీ మీదకి మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అన్ని కూడా బ్యాంగిల్స్ లో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. సో నల్లపూసల్లో కూడా షార్ట్ అయితే డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ టైప్ అయితే ఉన్నాయి మనకి. అండ్ నెక్లెస్ ఈ టైప్ వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయి. సో ఇంకా స్టాల్స్ ఉన్నాయండి. ఎక్కువ క్లాతింగ్ వేరే కనిపిస్తున్నాయి. జ్యువెలరీ అయితే వన్ ఆర్ టూ అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో ఇక్కడ వచ్చి మనకి గుజరాత్ పటోలా శారీస్ అయితే ఈ స్టూడియో మనం బయటకు వస్తే ఇలా కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చి మనకి రెడీమేడ్ బ్లౌజెస్ అయితే కనిపిస్తున్నాయి. లెహంగాస్ మీద మన శారీస్ మీద పెట్టుకోవచ్చు. అలాగే ఇలా అన్ని కూడా మనకి రెడీమేడ్ అయితే కనిపిస్తున్నాయి. లెహంగాస్ అయితే మల్టిపుల్ చాయిస్ అయితే ఉన్నాయండి. డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో పర్సన్ అయితే లేరు, లేకపోతే క్లియర్ గా మనకి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. సో బయటకు వెళ్ళినట్టున్నారు. సో జస్ట్ స్టాల్ అయితే మీకు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను, ఏమేమి వెరైటీస్ ఉంటాయి ఏంటా అనేది. ఒకసారి విజిట్ చేసినప్పుడు తప్పకుండా విజిట్ చేసి షాపింగ్ అయితే చేసుకోండి. అంతేకాదండి మనకి ఇక్కడ కోటా శారీస్ కూడా, డ్రెస్ మెటీరియల్స్ కూడా మల్టిపుల్ ఆప్షన్ అయితే ఉంది. సో ఇంకా సెట్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఇంకా ఏమేమి కలెక్షన్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కోటా డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ప్యూర్ కోటాలో ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్ ఉన్నాయి, అలాగా శారీస్, డ్రెస్ మెటీరియల్స్ మొత్తం అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. సో చూసారు కదండి, కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సెవెంటీ ప్లస్ స్టాల్స్ అయితే ఉన్నాయి. హ్యాపీగా విజిట్ చేసి షాపింగ్ అయితే చేసుకోండి. అంటే జ్యువెలరీ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, ప్యూర్ బనారసి శారీస్, పోచంపల్లి శారీస్, అలాగా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా విజిట్ చేసి షాపింగ్ అయితే చేసుకోండి. సో అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. Bye friends, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice day, happy shopping.